NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా దళిత సంఘాలన్నీ కలిసి ప్రజా గాయకుడు గద్దర్ గారికి
అలాగే చుండూరు
అలాగే చుండూరు ఎస్సీ కులాలు మాల కులాలకు జరిగిన అన్యాయాన్ని ఊచకోతను నిరసిస్తూ ఈ సభా వేదిక ద్వారా మేము వాళ్లకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. అలాగే వివరాలకు వెళితే 1991 ఆగస్టు 6న గుంటూరు జిల్లా చుండూరు గ్రామంలో ఎస్సీ ఎస్టీలు, ముఖ్యంగా ఎస్సీలు మాల మాదిగలు ఎక్కువ జనాభా పరంగా ఉండడం వల్ల, అందులో ఆ గ్రామంలో భూములు లేకపోవడం వల్ల ఈ దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యాపరంగా ఇంప్రూవ్మెంట్ కోసం ముందుకు వెళ్లే క్రమంలో ఈ అగ్రవర్ణాలు ఎవరైతే కన్ను వేసి వీళ్ళు ముందుకు రాకూడదనే ఉద్దేశంతో ఏదో చిన్న చిన్న నెపంతో ఆ ఘర్షణ మొదలైపోయి దాన్ని ఇంతింత వటుడింత అయిన విధంగా చేసి మానహోటం చేసి 8 మందిని ఊచకోత కోసి దళితులను ఇష్టానుసారం కాలువల్లో నదుల్లో పడేయడం జరిగింది. సో ఇది పూర్తిగా మేము అనంతపురం జిల్లా నుంచి మాల సంఘాలు పూర్తిగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పలేదు ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ప్రసాదించినటువంటి ఆర్టికల్ 14 అయితేనేమి, 15 అయితేనేమి, 17 అయితేనేమి, 21 అయితేనేమి ఇవి పూర్తిగా విస్మరిస్తూ ఏ ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్య ధోరణితో ఎస్సీ ఎస్టీ బీసీ బిల్లును అణచివేయడమే ఒక ప్రధాన ఉద్దేశంగా ముందుకెళ్తున్నారు. ఇది ఏమాత్రం సరికాదు. ఆర్టికల్ 14 ప్రకారం ఏంటంటే ఈక్వాలిటీ బిఫోర్ లా, అదేవిధంగా ఆర్టికల్ 15 వచ్చేసి prohibition of discrimination of the అంటే religion of the ground on caste sex and birth. అలాగే ఆర్టికల్ 16 వచ్చేసి equality opportunity in public affairs. Article 17 abolition of the untouchability. Article 21 protection of life and personal liberty. So ఈ 4 ఆర్టికల్స్ అంబేద్కర్ ఏదైతే అనుసరించి పెట్టాడో అది పూర్తిగా తొంగలో తొక్కేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అంతా ఏకమై 80% of the population constitute only from these castes. So అటువంటిప్పుడు ఆటోమేటిక్గా ఏ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక ఉంటుంది కానివ్వండి, వీరే పాలనాధికారము చేకూర్చుకునే రోజులు ఎంతో దూరం లేవని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కారంచేడు చుండూరు గద్దర్ గారికి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలవేసి వాళ్ళ ఆత్మశాంతి కోసం నివాళులు అర్పిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఓటు బ్యాంకులను దళితులను ఊచకోత చేసి భయభ్రాంతులు చేసి వాళ్ళ అధికారం కోసం నాశనం చేస్తున్నారు కులాలను. కానీ ఇది ఎప్పటికీ తరం కాదు. రాబోయే దినాల్లో మేము కూడా మీ మాత్రమే మేము కూడా తయారైతే రెడ్లు కమ్ములు ఏ పరిస్థితి వస్తుందో కొంచెం గుర్తించుకోవాలా. మమ్మల్ని ఓటిగా ఉన్నీకోకుండా కుల విభజన చేస్తూ నాశనం చేస్తున్నారు. కానీ ఏనాటికైనా కూడా మేము కూడా తెలుసుకొని చదువుకొని బాగా విద్యావంతులై దీన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తాము. విద్యాపరంగా ముందుకు వచ్చిన తర్వాత రాబోయే ఎలక్షన్లో కూడా మీ పార్టీలను హస్తగతం చేసే పరిస్థితిలో మేము ముందుకెళ్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. జాగ్రత్తగా ఉండాల్సిందే కోరుతున్నాం.
ఈరోజు అనంతపూర్ నగరంలో బాబాసాహెబ్ విగ్రహం ముందు చుండూరు అమరవీరులకు ఘనంగా నివాళులర్పిస్తూ, అదే క్రమంలో ప్రజా యుద్ధ నౌక ప్రజా కవి అర్పించడం అనంతపూర్ జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నది. మరి చుండూరులో జరిగిన రాష్ట్రాన్ని ఉలిక్కి పడే విధంగా తయారైనటువంటి సందర్భంగా ఆ రోజు జరిగిన తీరు చూస్తే రవి అనే ఒక మాల యువకుడు సినిమా హాల్లో ముందర అగ్ర కులానికి సంబంధించినటువంటి వ్యక్తికి ఏదో కాలు తగిలిందన్నటువంటి చిన్న కారణంతో ఆ గొడవని మరింత పెద్దదిగా చేసి ఆ చుండూరు గ్రామానికి సంబంధించిన రెడ్లు, తెలగ మరి చుట్టుపక్కల గ్రామాల్లోని అగ్ర కులాల వాళ్ళు ఏకమై దాదాపు 800 మంది చుండూరు గ్రామ మాలపల్లిపై దాడి చేసి 8 మంది మాలలని అతి కిరాతకంగా దారుణంగా చంపివేయడం జరిగింది. మరి ఆ కేసు ఇప్పటి వరకు ఏమాత్రం విచారణకు నోచుకోక సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉండడం కూడా చాలా బాధాకరం. మరి దళితులను అంత అత్యంత కిరాతకంగా చంపితే ఇప్పటి వరకు శిక్షలు పడకపోవడానికి కారణం ఈ దేశం, ఈ రాష్ట్రం అగ్రవర్ణాల చేతుల్లో బంధించబడింది కాబట్టి దళిత గిరిజనులకు రక్షణగా ఏమాత్రం పనిచేయడం లేదనేది బహిరంగంగా అర్థమైతుంది. మరి చుండూరులో రవి అనే యువకుడు చిన్న సంఘటన కారణమైతే అదే బాటలో కారంచెడులో కూడా సువార్తమ్మ తాగునీటి విషయంలో అగ్ర కులాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఒక దున్న పోతును ఆ పరిసర ప్రాంతాల్లో శుభ్రం చేస్తుంటే ఇది మా తాగునీరు అని చెప్పేసి ఆమె ప్రశ్నించినందుకు ఆమె మీద కూడా దాడి చేసి ఆ రోజు కమ్మ దొరలు 1985లో అతి కిరాతకంగా కారంచెడులో మాదిగ పల్లిపై దాడి చేసి 6 మందిని పొట్టను పెట్టుకున్నారు. మరి కారంచెడులో కమ్మలు, చుండూరులో రెడ్లు, తెలగలు, ఈ అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు దళిత గిరిజనులు ప్రశ్నిస్తేనో, దళిత గిరిజనులు మాట్లాడితేనో వారి మీద ముకుమ్మడిగా దాడులు చేసి అత్యంత దారుణంగా హత్యలు చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి దాడులు చేసిన వాళ్ళు మాత్రం దర్జాగా ఇప్పటికీ బహిరంగంగా తిరుగుతూ మేము చంపిన, మీ ఆడవాళ్ళని చెరిచిన ఈ చట్టాలు, ఈ ప్రభుత్వాలు మా చేతుల్లో ఉన్నాయి, మమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరనే రీతిలో బహిరంగంగానే వాళ్ళు ఛాలెంజ్ విసరడం కూడా జరుగుతుంది. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచారాలపైన ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా విచారణ జరిపి నిజమైన నిందితులను ఎవరైతే దళిత గిరిజనులపై హత్యలు, దాడులు, మానభంగాలు చేసింటారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాలను అడగడం జరుగుతుంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే మరి చుండూరులో మాలను చంపింది ఎవరు, కారంచెడులో మాదిగలను చంపింది ఎవరు, మళ్ళీ ఎవరు చంపకపోతే వాళ్ళు అంత దారుణంగా ఎట్లా హత్య గావించబడతారని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. మరి ఎప్పటికైనా కారంచెడు అమరవీరుల్ని, చుండూరు అమరవీరుల మృత వీరుల ఆశయాలను ముందుకు తీసుకుపోయే క్రమంలో ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజన సంఘాలని, దళిత గిరిజన ప్రజానీకాన్ని, యువతి యువకులను ఏకం చేస్తాం. మా మీద జరిగే దాడులు, దౌర్జన్యాలు ఎదురొడ్డి పోరాడే విధంగా ముందుకు పోతామని చెప్పేసి ఈ రోజు ఆ అమరవీరులకు ఘనంగా దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నివాళులు అర్పిస్తూ తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.
ఈరోజు గద్దరు ప్రథమ వర్ధంతి ఈ నివాళులు అర్పించి, అదేవిధంగా చుండూరు అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగినది. పెద్దలు చెప్పినట్లుగా 1991 ఆగస్టులో ఒక థియేటర్ మీద జరిగిన కాలు తగిలిందనే విషయంతో మొదలై ఆ మరుసటి దినం ఎంఆర్ ఆఫీస్ దగ్గర రమ్మని ఒక ఆయన పిలిచి ఒక 60 మంది ఆయన కాలు నరకడం జరిగింది. అదేవిధంగా పోలీస్ వారు వచ్చి ఎంక్వైరీ పేరుతో ముందుగానే అనుకున్న ప్లాన్ ప్రకారము ఈ రెడ్డి తెలగ సామాజిక వర్గం వారు ఒక 500-700 మందిని ప్రోత్సహించి 8 మంది దళితులు చంపడము, ఆ తర్వాత 2-3 రోజుల తర్వాత వాళ్ళ శవాలు బయటపడ్డము, ఇదంతా అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన. చుండూరులో కూడా ఇదే విధంగా 6 మంది 7 మందిని చంపడం జరిగింది. వాటి పరిణామ క్రమంలోనే 1989లో కేంద్ర ప్రభుత్వం ఈ దళితుల మీద జరిగే దాడులకు SC ST atrocity కేసుని తేవడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి యువత ఆ అమరవీరుల త్యాగ ఫలితమే ఈ రోజు మనం అనుభవిస్తున్న SC ST atrocity act. కాబట్టి మనమందరం ముందుకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎదురు ఉండి పోరాడాలా, అదేవిధంగా ఒకరికొకరు కలిసి ఉండాలని చెప్పేసి మరొకసారి అమరవీరులకు జోహార్లు తెలుపుతూ జై భీమ్, జై భారత్.
ప్రజా గాయకుడు, ప్రజా ఉద్యమ నేత, గౌరవనీయులు పెద్దలు, కీర్తిశేషులు డాక్టర్ గద్దర్ గారి ప్రథమ వర్ధంతి. అలాగే చుండూరులో ఒక దళితుల్ని చంపడానికి 1991 జూలై 7వ తేదీ నుంచి పన్నాగం పన్ని అదే అదునుగా దాచిపెట్టకుండా వారందరికీ కూడా ఒక అదే మండలానికి, చుండూరు మండలానికి చెందిన సిఐ గారి ఆధ్వర్యంలో ఊచకోత జరగడం జరిగింది. దీన్ని ఖండిస్తూ ఈరోజు దళిత సంఘాల ఐక్య వేదిక కారణంగా నిరసన తెలపడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళితుల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఈ అఘాయిత్యాలను వెంటనే కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి పరిగణలోకి తీసుకొని దళితుల మీద జరుగుతున్న అన్యాయాన్ని వెంటనే ఆపాలి. ఈ అఘాయిత్యాలను ఆపకపోతే ఎస్సీ, ఎస్టీ గిరిజన ఐక్య వేదిక, అలాగే దళిత సంఘాల ఐక్య వేదిక పెద్ద ఎత్తున ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ చేస్తామని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.